Hello hi guys, welcome to S R education. ఈరోజు మనం మార్నింగ్ షిఫ్ట్లో ప్రశ్నల సరళి ఎలా ఉంది, ఏ క్లాస్ ఏరియాలపై ఎక్కువ ఫోకస్ చేస్తాడనే అంశంపై చూద్దాం. తెలుగుకు సంబంధించి చూసినట్లయితే అభ్యాగతులు సంధి ఏదని అడగడం జరిగింది. దీనికి వచ్చేసి యనాదేశ సంధి. అదేవిధంగా మండుతున్న ఎండలు నిప్పుల కొలిమ అన్నట్లు ఉంది అనే అలంకారం ఏదని అడగడం జరిగింది. దీనికి ఆన్సర్ వచ్చేసి ఉత్ప్రేక్ష అలంకారం. అదేవిధంగా సి నారాయణ రెడ్డి యొక్క రచనలు ఏవని అడగడం జరిగింది. మరియు రాత్రి భవన్లో సమాసం అనేది ఏది అనడం జరిగింది. దీనికి వచ్చేసి ద్వంద్వ సమాసం. అదేవిధంగా సోయబుల్లా ఖాన్ పత్రిక ఏది అనడం అంటే ఇక్కడ ఎమ్రోజు పత్రిక. అదేవిధంగా త్రికాలు ఏవి అని అడగడం జరిగింది. త్రికాలు వచ్చేసి ఆ, ఈ, ఏ ఇవి మూడు. అదేవిధంగా ఈచ్ వన్ టీచ్ వన్ అనేది ఎవరిది అని అడగడం జరిగింది. ముద్దురాల రామకృష్ణ. అదేవిధంగా సినారే యొక్క రచనలు ఏవని అడగడం జరిగింది. దీనికి పలుకుడు రాళ్ళు. అదేవిధంగా అభాగ్యతల సంధి అనేది యనాదేశ సంధి. హంసకు నానార్థాలు ఏమిటి అంటే కానిది ఏదని అడగడం జరిగింది. దీనికి ఆన్సర్లు వచ్చేసి పరమాత్మ, అంచ, తెల్లగుర్రం, అదేవిధంగా మస్తార్యము. ఇవి హంస యొక్క నానార్థాలు. దీంట్లో కానిది ఏదైనా అడగడం జరిగింది. అదేవిధంగా నా జైలు జ్ఞాపకాలు అనుభవాలు అనేది ఎవరిది అని అడగడం జరిగింది. దీనికి వచ్చేసి సంగం లక్ష్మీబాయి. అదేవిధంగా ప్రాసనియమం ఏదని అడగడం జరిగింది. ప్రాసనియమం వచ్చేసి మత్తేబు. అదేవిధంగా మన్మధునికి శత్రువు ఉత్పత్తార్థం అడగడం జరిగింది. దీనికి ఆన్సర్ వచ్చేసి కామరి. మరియు యక్షగానంకు మరొక పేరు ఏమిటని అడగడం జరిగింది. అదేవిధంగా రెండు రాష్ట్రాలు అనేది ఇది ఏ సమాసం అని అడగడం జరిగింది. దీనికి ఆన్సర్ వచ్చేసి ద్విగు సమాసం. అదేవిధంగా మిస్మికి పర్యాయ పదాలు అడగడం జరిగింది. మిస్మికి పర్యాయ పదాలు కాంతి, భ్రమ, మెరుపు, ద్యుతి, తేజస్సు, చమతాకృతి. అదేవిధంగా హిందుస్థానీ కర్ణాటక సాహిత్యంలో రచన చేసింది ఎవరు అని అడగడం జరిగింది. తాళపాక. అదేవిధంగా సోషల్కు సంబంధించిన చూద్దాం. సోషల్లో భారత న్యాయశాఖ మంత్రి ఎవరు అని అడగడం జరిగింది. దీనికి శ్రీ అర్జున్ రాయ్ మేఘవాల్. అదేవిధంగా అమెరికా రష్యా రెండవ ప్రపంచ యుద్ధంలో ఎప్పుడు చేరింది అనడం జరిగింది. Twenty two June nineteen forty one. అదేవిధంగా ధరలను నియంత్రించడానికి ప్రభుత్వం తీసుకునే చర్యలు అనే దాని మీద క్వశ్చన్ అడగడం జరిగింది. మరియు ప్రతికూల జనాభా వృద్ధి అంటే ఏమిటి అనే దాని మీద కూడా ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. అదేవిధంగా జిఎస్టీలో ఇంక్లూడ్ కాని పన్ను ఏది అని అడగడం జరిగింది. మరియు గుమియోడాంగ్ పార్టీకి ఇంకొక పేరేమి అని అడగడం జరిగింది. అదేవిధంగా శాస్త్రవేత్తలు వారి దేశాలను జతపరచండి అనే దాని మీదకి జతపరచుడి ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా స్టాన్లీని పంపించిన బెల్జియా రాజు ఎవరని అన్నారు. ఇక్కడ లియోపోల్డ్ టూ. అదేవిధంగా బూర్సా ముండా గురించి అడగడం జరిగింది. అదేవిధంగా జువ్వులాల్ జస్టిస్ యాక్ట్ అనేది ఎప్పుడు అని అడగడం జరిగింది. ఇది ఫిఫ్టీన్ సెక్షన్ టూలో. అదేవిధంగా భారతదేశ మొదటి న్యాయశాఖ మంత్రి ఎవరు ఎవరు అని అడగడం జరిగింది. అదేవిధంగా రోడ్డు భద్రతా ఉత్సవాలు ఏ నెలలో జరుపుతారు అని అడగడం జరిగింది. దీనికి వచ్చేసి జనవరి లాస్ట్ వీక్లో. అదేవిధంగా బర్గ అనగా అర్థం వచ్చేసి ఏంటని అడగడం జరిగింది. నాకు తెలిసి కౌలుదారులు అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా క్విట్ ఇండియాకు కారణం ఏమి అని అడగడం జరిగింది. దీనికి క్రిప్స్ మిషనరీ వైఫల్యం, అదేవిధంగా జపాన్ ముప్పు. అదేవిధంగా జప్తి విధానం వచ్చేసి ఎవరిదైనా దీనికి వచ్చేసి అక్బర్ రాజతోండర్ అతని యొక్క ఆర్థిక మంత్రి. అదేవిధంగా రాజస్థాన్ వాతావరణం వచ్చేసి ఏది అని అడగడం జరిగింది. ఈ శుష్క మరియు అర్ధ శుష్క యొక్క వాతావరణం. అదేవిధంగా ఎనిమిదవ షెడ్యూల్లో లేని భాష ఏది అని అడగడం జరిగింది. దాంట్లో వచ్చేసి సంతాలి మరియు మిథాలి. అదేవిధంగా వెడయిపోలే తెల్ల దొరల సాంగ్ ఇది ఏ సినిమా అని అడగడం జరిగింది. ఈ సినిమా పేరు వచ్చేసి మన దేశం. అదేవిధంగా జాతీయ పార్టీ హోదాకు కావాల్సిన అర్హతలు అని ఏవి అని అడగడం జరిగింది. అదేవిధంగా దంతిదుర్గుడి చేసిన యాగం ఏది అని అడగడం జరిగింది. దీనికి వచ్చేసి హిరణ్య గర్భ. అదే అదేవిధంగా నిజాం కాలంలో పెద్ద పెద్ద భవనాలను ఏమని అంటారని అడగడం జరిగింది. దీనిని దేవిడీలు అని అంటారు. అలాగే రబ్బరు పంటకు కావాల్సిన ఉష్ణోగ్రత అంటే వాతావరణం ఏదని అడగడం జరిగింది. దీనికి ట్వంటీ డిగ్రీస్ నుండి థర్టీ ఫైవ్ డిగ్రీస్ సెంటీగ్రేడ్ ఉండాలి. అదేవిధంగా ఎస్కియోలను మొదటిసారిగా చూసింది ఎవరని అడగడం జరిగింది. దీనికి ఆన్సర్ వచ్చేసి వైకింగ్లు. అదేవిధంగా విజయనగర సామ్రాజ్యం ఏడుపాయలతో ఏర్పడి ఉంటుందని పేర్కొన్న వారు ఎవరు అని అడగడం జరిగింది. దీనికి అబ్దుల్ రజాక్ అని వచ్చేసి ఆన్సరు. అదేవిధంగా అగాధరికి గురించి ప్రశ్న ఒకటి అడగడం జరిగింది. అలల ప్రభావం వలన ఏర్పడే శిలల నిర్మాణం వచ్చేసి సముద్ర భృగువులు. అదేవిధంగా ఉపరితల పవనాల గురించి ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. అదేవిధంగా భారత్ మరియు ఉత్తర ఆస్ట్రేలియా, అదేవిధంగా మధ్య అమెరికాలో ఉన్న అడవులు ఏవని అడగడం జరిగింది. అదేవిధంగా ఉచిత న్యాయ సహాయం పొందడానికి గల అర్హులు ఎవరని అడగడం జరిగింది. ఇవి అండి ఈ షిఫ్ట్లో అడిగిన క్వశ్చన్లు. మరిన్ని వీడియోస్ కోసం మన channel subscribe and like and share చేయండి. Thank you.